పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నారు అని, ఎన్నికల సమయంలో జర్నలిస్టులకు ఇచ్చిన మాటను తప్పేది లేదని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మంగళవారం నాడు బషీరాబాద్లోని సురవరం ప్రతాప్ రెడ్డి ఆడిటోరియంలో హైదరాబాద్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో జరిగిన సీనియర్ ఉర్దూ జర్నలిస్ట్ ఫైజ్ మొహమ్మద్ అస్గర్ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో media academy chairman Srinivas Reddy, Ibrahimpatnam MLA Malreddy రంగారెడ్డిలతో పాటు కలిసి మంత్రి పొన్నం పాల్గొన్నారు. హెచ్యూజే అధ్యక్షుడు సిగా శంకర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో చిత్తశుద్ధితో ఉందన్నారు. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా మీడియా తన కర్తవ్యాన్ని చిత్తశుద్ధి, అంకితభావంతో నిర్వర్తించాలి అని ఆయన సూచించారు. సమస్యలపై త్వరలో హెచ్యూజేతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తాము అని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు. అనంతరం media academy chairman K Srinivas Reddy మాట్లాడుతూ, పాత్రికేయులకి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. త్వరలోనే న్యాయం జరుగుతుందన్నారు. అక్రిడేషన్, హెల్త్ కార్డ్స్, ఇళ్ల సమస్యల పరిష్కారం త్వరలోనే పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
సన్మాన గ్రహీతకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మా ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారానికి కట్టుబడి ఉందనే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.
Thank you మంత్రి గారు. ఖచ్చితంగా మా జర్నలిస్టుల సమస్యలు కూడా మేము పరిష్కరిస్తామని చెప్పి, అవసరం అనుకుంటే త్వరలోనే కలిసి మేము బిజీగా ఉన్నప్పటికీ మీరే వస్తా అని చెప్పి.
లేకపోతే ఇంకేం చేస్తారు, కానీ మొత్తానికి మాత్రం ఒక సమాజంలో ఒక ప్రధానమైనటువంటి కుటుంబ బాధ్యత కానీ లేదా ఒక వ్యక్తిగా బాధ్యత నిర్వహించడం మాత్రం తప్పదు. అందులో రాణించాలంటే ఇప్పుడు ఇది ఒక దశ, విద్యార్థి దశలో మీకు ఒక బాధ్యత ఉంది. దీన్ని రాణించగలిగి, దీన్ని నడపగలిగి, దీని లోపల మీ యొక్క ప్రావీణ్యతను చూపెట్టి ఈ సంస్థను ముందుకు తీసుకోగలిగితే మీరు జీవితంలో ఏ రంగం ఎంచుకున్నా కూడా అందులో మీరు రాణించగలుగుతారని చెప్పిన మాటను జీవితంలో నేను మర్చిపోలేను కాబట్టి ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నా. సో ఏ పత్రికలో పనిచేస్తున్నా, ఏడ చేస్తా ఉన్నా, జరుగుతున్నా, మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేటువంటి మధ్య వారధి అయినటువంటి జర్నలిస్టులకు సంబంధించి ఇప్పుడు కూడా ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించే విషయంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, సమస్యలన్నింటినీ అధిగమించి ఆ పని సక్రమంగా చేయగలిగితే తప్పకుండా జీవితంలో ఒక సంతృప్తి అని ఉంటుంది. ఆ సంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీద అవార్డు వస్తుంది, వాళ్ళ పేరు మీద అవార్డు పొందే హక్కు వస్తుంది అనే మాటని సందర్భంగా మనం చేస్తూ, అవార్డు ఇచ్చే విధంగా జర్నలిజంలో రాణించినటువంటి వారికి నివాళులర్పిస్తూ, ఈరోజు అవార్డు పొందుతున్నటువంటి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ దశాబ్ది హైదరాబాద్ ఆషాఢ మాస బోనాలు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం. గతంలో సానుకూలంగా స్పందించడం సిద్ధంగా, కానీ వేదిక వేరే ఒకటి, అంశం ఇంకొకటి రావద్దనే ఉద్దేశంగా అర్థం చెప్పారు. వేరే ఇంకా తప్పుగా అర్థం చేసుకోవద్దని కోరుతూ మీరు టైం లేకపోతే నేనే వస్తా, పర్వాలేదు. You are busy, your committee. అదేవిధంగా ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ పెద్దలు అమరన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు చూస్తూ ఉన్నాను. నేను ఎన్ఎస్యూఐ నాయకుడిగా 87లో నా డిగ్రీ కాలేజీ విద్యార్థి ఉద్యమాన్ని ప్రారంభించుకుంటే ఇలా 2024 అంతేనా అన్న? అప్పుడు అన్న ఆంధ్రప్రభ స్టాఫ్ రిపోర్టర్ కరీంనగర్లో. సో అప్పటి నుంచి నా విద్యార్థి రాజకీయాన్ని మా గురువు చొక్కారావు గారి దగ్గర నుంచి చూస్తూ ఉండుండ్రి. ఈరోజు నేను హైదరాబాద్కు సంబంధించి ఈ మధ్య ఏర్పడ్డ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల పాలన కింద వచ్చిన ప్రభుత్వంలో మంత్రిగా హైదరాబాద్ లాంటి జంట స్టేట్ హెడ్ క్వార్టర్కు ఒక పార్టీ కార్యకర్తను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా మా పార్టీకి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం తక్కువ ఉంది కాబట్టి ఒక సంస్థాగతంగా నడపాలనే ఉద్దేశంతో ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నాను. తప్పకుండా అన్ని సమస్యలకు సంబంధించి జవాబుదారితనం కూడా ఈ ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉంటాననే మాట మనం చేస్తూ, ఈరోజు గతంలో పనిచేసి జర్నలిస్ట్ వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి వాళ్ళ పేరు మీద అవార్డు ఇచ్చుకోవడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. ఎందుకంటే వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఒడిదుడుకులు, వృత్తిలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొని వృత్తిపరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సమాజంలో కావచ్చు, అయినప్పటికీ కూడా హైదరాబాద్ జర్నలిస్టులుగా అనేక రకాల సమస్యల మధ్య జీవితం కొనసాగిస్తున్న సందర్భంలో మరి మిత్రుడు పెద్దలు అస్గర్ గారి పేరు మీద ఈరోజు ఒక అవార్డును, అది కూడా సీనియర్ జర్నలిస్ట్గా లేదా తనకు సంబంధించిన నరేందర్ రెడ్డి గారికి ఇవ్వడం అనేటువంటి దాని సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. జీవితంలో ఎవరికైనా ఒక చరమాంకం, ఒక ఘట్టం, ఆ ఘట్టంలో ఆ వృత్తిలో, ఎందుకంటే ఒక పాత సంఘటన ఈ సందర్భంగా చెప్పదలుచుకున్న, ఒకరోజు హరిద్వార్లో అఖిల భారత జిల్లా ఎన్ఎస్యూఐ అధ్యక్షుల సదస్సు జరుగుతూ ఉంది. ఆ సదస్సులో ముకుల్ వాస్నిక్ గారు వచ్చినారు. ముకుల్ వాస్నిక్ చెప్తా ఉన్నారు, దేశం మొత్తం మీద ఇన్ని మంది జిల్లా అధ్యక్షులు, ఆనాడు 560, 600 మంది జిల్లా అధ్యక్షులు వచ్చినారు. దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల, 28 రాష్ట్రాల ఆనాడు, 29 తెలంగాణ లేదు, వచ్చినారు. జాతీయ ఆఫీస్ బేరర్లు, రాష్ట్ర ఆఫీస్ బేరర్లు చాలా మంది ఉన్నారు. ఎన్ఎస్యూఐ మొత్తం భారతదేశ